Kareena Kapoor త్వరలో రెండో బిడ్డకు జన్మనివ్వబోతోంది. ప్రస్తుతం ఆమెకు ఏడో నెల. మరో 2 నెలల్లో పండంటి బిడ్డకు జన్మనివ్వబోతోంది kareena. ఈ సందర్భంగా బికినీలో కనువిందు చేసింది. బేబీ బంప్స్తో లైట్ పింక్ బికినీలో ఫోటోలకు ఫోజులు ఇవ్వడంతో పాటు వాటిని అభిమానులతో పంచుకోవడంతో ఆ ఫొటోస్ ఇప్పుడు నెట్టింట్లో వైరల్ అవుతున్నాయి. kareena కపూర్, saif ali khan కలిసి 4 నెలల క్రితం kareena ప్రెగ్నెంట్తో ఉన్నట్టుగా ప్రకటించిన విషయం తెలిసిందే. ఈ సందర్భంగా వారు సంతోషాన్ని వ్యక్తం చేశారు. అప్పటి నుంచి బేబీ బంప్స్తో kareena ఫోటోలకు పోజులిస్తూ ఆకట్టుకుంటోంది, అభిమానులను అలరిస్తోంది. తాజాగా లైట్ పింక్ కలర్ బికినీ ధరించి మెస్మరైజ్ చేస్తోంది kareena. ఇప్పుడు ఈ ఫొటోస్ వైరల్ అవుతున్నాయి నెట్టింట్లో. ఈ సందర్భంగా సెట్లో మేమిద్దరం అంటూ పేర్కొంది. ప్రెగ్నెన్సీ సమయంలో కూడా షూటింగ్లో పాల్గొంది kareena. తాను కమిట్ అయిన అమీర్ లాల్ సింగ్ చద్దా చిత్ర షూటింగ్లో పాల్గొని తన పార్ట్ని పూర్తి చేసుకుంది. ఆ ఫొటోస్ ఇప్పుడు నెట్టింట్లో చాలా వైరల్ అవుతున్నాయి. ఆ బ్యూటిఫుల్ మూమెంట్స్ని మనం ఇప్పుడు ఈ వీడియోలో చూసేద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని కమెంట్స్ ద్వారా మాకు తెలియచేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.